నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి తన రాజకీయ లాభం కోసం మాత్రమే పార్టీ మారారని మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ తీవ్రంగా విమర్శించారు. ప్రజల అభివృద్ధి కోసం కాదు, స్వార్థ ప్రయోజనాల కోసమే పార్టీ మార్చుకున్నారని ఆయన మండిపడ్డారు. శుక్రవారం బాన్సువాడ పట్టణంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో బాజిరెడ్డి మాట్లాడారు. సమావేశంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ షేక్ జుబేర్, ఆంజిరెడ్డి, నార్ల రత్నకుమార్, మూచి గణేష్, సాయిబాబా, బోడ రామచందర్, నాయిని మొగిలయ్య, గులిపల్లి మొగిలయ్య, శివ, గౌస్, సద్దాం తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఏమో నేను బీఆర్ఎస్లో ఉన్నా అంటున్నాడు, సెకండ్ టైం ఏమో నా స్వార్థం కాకుండా ప్రజల కోసం పోయిన కాంగ్రెస్ పార్టీ అంటున్నాడు. ఇప్పుడు ఏమంటుండు, నేను టెక్నికల్గా నేను బీఆర్ఎస్లో ఉన్నా అంటున్నాడు 3 సార్లు. మళ్ళీ ఏమంటాడంటే నేను స్పీకర్ నిర్ణయానికి వదిలేస్తున్నాను, నీ బాధ్యత లేదు, నీకు పార్టీ మారినావు కాబట్టి. దానికి ఒక సింబల్ ఏంటంటే నువ్వు చీఫ్ మినిస్టర్ అడ్వైజర్. అదే కాకుండా నిన్న ఒకటి చూశాను నేను, ఈవెన్ తిమ్లాపూర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ట్రస్టీ మెంబర్ ఉండరాదు, అది ఇల్లీగల్, అది ఉండరాదు. పని చేస్తున్నాడు చాలా. ఇక్కడ ఎవరు తెలియదు, పిచ్చోళ్ళు అనుకుంటున్నాడు ఆయన. ఇలా తెలియమంతులు ఉన్నారు, కొంచెం భయపడుతున్నారు అంతే. భయం పోగొట్టడానికి నేను వచ్చింది ఇక్కడికి. అర్థమైంది? మా వాళ్ళు భయపెడుతున్నాను కాదు, వాళ్ళ సపోర్ట్ నేను వచ్చిన అట్లా. వాళ్ళు ధైర్యం ఉంది, నేను ఒకటి ఇంకా ధైర్యం ఉంటుంది. ఎదిరించుడు, భయం పెట్టించుడు ఉన్నాయి కొంతమంది. మరి ఇంకా 29 మంది ఎమ్మెల్యే సంగతి ఏంది? ఇంకా 29 ఎమ్మెల్యే సంగతి ఏంది? వాళ్ళ ప్రజలు లేరా? నాకు వాళ్ళు ఏం మారలేదు, పార్టీ నువ్వే మారాలా? అంతే కదా. మారితే 10 మంది మారితే 29 మంది ఉన్నారు కదా, అది కూడా మారాలి కదా ప్రజల కోసం. మారలేదు ఎందుకు? మోరల్స్ ఉన్నాయి కాబట్టి, అలా మోరల్స్ లేవు కాబట్టి, నైతిక లేదు నీకు, నీతి లేదు, నీవేం లేదు కాబట్టి నువ్వు మారినావు. పెద్ద మనిషి నువ్వు, ప్రజలకు సలహా ఇచ్చే వ్యక్తి, నువ్వే మారితే ఎట్లా? అంతే కదా, 100% నేను ఒప్పుకోను కదా.
ప్రోగ్రామ్ పెట్టి హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్ లోపల ఆయన ఆఫీసే ఓపెనింగ్ చేశాడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో పోయిన తర్వాత.
పబ్లిక్ గార్డెన్ లో ఆఫీస్ ఓపెన్ చేసిండు. చాలా మంది మనకు ఆ సోదరులకు అందరు పిలిచి పెద్ద లెవెల్లో పార్టీ ఇచ్చిండు. అది కాంగ్రెస్ పార్టీలో పోయినట్టు కాదా? ఇవాళ మీడియా, మీ మీడియా ద్వారానే ఎన్నో ఫోటోలలో వచ్చింది. ఢిల్లీకి పోయి ఖర్గే గారిని, రాహుల్ గాంధీ గారిని కలిసి వాళ్ళ ద్వారా కండవాలు వేసుకొని శుభ చేతిలో చేయించిన ఉంది. ఇవాళ ఎందుకు మారుతున్నాం? మరి మీరు కూడా అడగండి, మేము కూడా అడుగుతున్నాం, అయ్యా నువ్వు ఎందుకు ఈ ఊసరవెల్లిగా మారుతున్నావు? వాస్తవం చెప్పు. టీఆర్ఎస్ఆ కాంగ్రెసా? ఏ పార్టీ? తక్షణంగా ఈ ప్రజలకు కూడా క్లారిటీ ఇవ్వు. నీకు నమ్ముకున్న ప్రజలు కూడా, నీ ఎంబడి ఉన్న వాళ్ళందరూ కూడా కాన్ఫిడెన్స్ వాళ్ళని అర్ధపాతాలను చేసినావు కాబట్టి వాస్తవాలు చెప్పండి. నువ్వు ఏం చేస్తున్నావు పార్టీకి అని దానికి చెప్పడం లేదు. ఈరోజు ఇంకోటి చెప్తున్నాను, వాళ్ళ వ్యక్తులే, కాంగ్రెస్ వాళ్ళ వ్యక్తులే ఇవాళ గవర్నర్ కు ఒక రిప్రజెంటేషన్ చేశారు, ఆయన డిస్క్వాలిఫైడ్ చేయమని. సోమశేఖరరావు గారు ఒక రిప్రజెంటేషన్ చేశారు, 191A 1/A qualification మీద దానికి ఉన్న రాజ్యాంగ చట్టబద్ధం కింద 100% డిస్క్వాలిఫైడ్ చేయొచ్చు. దీంట్లో భాగంగా జే బచ్చన్ గారిని చేశారు, ప్రీవియస్ జే బచ్చన్ గారిని డిస్క్వాలిఫైడ్ చేసింది. అదే విధంగా ఇచ్చారు. మీ పార్టీలో మీరే కుమ్ములాడుకుంటున్నారు, మా పార్టీలో రాలేదంటారు, మా పార్టీలో వచ్చినారంటారు. ఆయన్ని ఒకసారి నేను పార్టీలో వచ్చినా అంటాడు, ఒకసారి పార్టీలో రాలేనంటాడు. ఆయనకు మీరు అడగండి. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడుగా నువ్వు ఆ రోజు పదవి బాధ్యత తీసుకొని బాన్సువాడ నుండి భారీ ఎత్తున జనాలు తీసుకొని పెద్ద ప్రోగ్రామ్ కండక్ట్ చేసినావు. ఇప్పుడు ఇన్ని ప్రోగ్రాంలు చేస్తున్నావు. ఎస్, నేను బాలరాజు కాదా? ఎవడండి బాలరాజ్? బాగ్రోస్ చైర్మన్ బాలరాజ్. బాలరాజు గారిని పక్కన కూర్చోబెట్టి ప్రెస్ మీట్ ఇచ్చినావు అంటే you are 100% Congress. నువ్వు చెప్తా, నేను కాదంటున్నావు, నీ పక్కకున్న వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళే. బాలరాజ్ ఆగ్రోస్ చైర్మన్ ఆయన పక్కన కూర్చోబెట్టేసి నువ్వు బీఆర్ఎస్ గురించి మాట్లాడితే చెప్తూ కుటుంబ నువ్వు అన్నావు. లక్ష్మీపుత్రుడు అని పేరు పెట్టినందుకు నీకు కేటీఆర్ కొట్టాలన్నా, కేసీఆర్ కొట్టాలన్నా, ప్రజలు కొట్టాలన్నా, లేకుంటే నీది నువ్వే కొట్టుకుంటావా? నీది నువ్వే కొట్టుకుంటావా? చెప్తోని కొట్టండి అని నిన్న పదమన్నావు. ఎవరు కొట్టాలండి నీకు చెప్తోని? కేసీఆర్ కొట్టాలన్నా లక్ష్మీపుత్రుడు పెట్టినందుకు, కేటీఆర్ కొట్టాలన్నా, ప్రజలు కొట్టాలన్నా? నువ్వు ఈ మాట అన్నందుకు నీది నువ్వే కొట్టుకోవాలన్నా? ఫస్ట్ స్టేషన్ అయ్యిండు. నిన్న మీరు చూసి నిన్న మాట్లాడింది సోషల్ మీడియాలో, ఆయన జీవితంలో 7 సార్లు ఎమ్మెల్యే అయిండు. ఎవరైనా ఆయన ఆ విధంగా తిట్టారండి? వాస్తవం మాట్లాడుతున్నా. నేను ఎంత ఘోరంగా తిట్టిండు ఆయనకు సోషల్ మీడియాలో. అది నీ స్వయం కృపారాధం. నువ్వు స్వయం కృపారాధం, నువ్వు తప్పు చేసుకొని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బాజిరెడ్డి గోవర్ధన్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఎస్ కమాన్, బాజిరెడ్డి గోవర్ధన్ సర్పంచ్ పడమంటున్నావు. బాజిరెడ్డి గోవర్ధన్ దమ్మున్న నాయకుడు నిజామాబాద్ జిల్లా. బాజిరెడ్డి గోవర్ధన్ ఆర్మూర్లో ఎమ్మెల్యే చేసాడు, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే చేసాడు, బాన్సాల్ ఎమ్మెల్యే చేసాడు. దమ్ముందా? బాన్సాడ కాన్స్టిట్యున్సీ పెట్టి ఇంకో దగ్గర పోటీ చేసేటటువంటి దమ్ముందా? ఎందుకు మాట్లాడతామండి?
నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు? వాస్తవాలు వాస్తవాలు మాట్లాడు, ప్రజలకు తెలియపరచు వాస్తవాలు. నువ్వేంది నేనేంది అనేది వాస్తవాలు లేదు. కేసీఆర్ పక్కనప్పుడు ఎట్లుంటివి? బోన్లో ఉన్నా అడవిలో ఉన్నా పులి పులేరా అంటుంటివి. ఇప్పుడు ఆడున్నావు? ఎక్కడవి లేకుండా నువ్వు బేకార్గా ఉన్నావు. ఓ మేకపోతులు ఎక్కువ ఉన్నావు బోన్లో పోయి. ఇడవంగానే ఆడ పులి కేసీఆర్ పట్టుకుంటుందా అని. ఆ విధంగా నువ్వు చేసిన పొరపాట్లకు ఇవాళ కార్యకర్తలను ప్రెషర్ చేస్తున్నావు, ప్రజలని తప్పుదోవ పట్టిస్తున్నావు. ఆయన నైజమే ఇంత మీకు తెలుగుదేశం నుండి బీఆర్ఎస్కి వచ్చిండు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిండు. అధికారం ఎక్కడ ఉంటే తప్పకుండా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు అక్కడ ఉంటారు. మీరు ఇంకొకసారి ఈ విధంగా చెప్తున్నాం వాళ్ళకు, బాజిరెడ్డి గోవర్ధన్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము కార్యకర్తలు సహించము. ఈ రోజు మాకు బాజిరెడ్డి గోవర్ధన్ గారు బీఆర్ఎస్ పార్టీకి ఇన్ఛార్జర్, దమ్మున నాయకుడు, ఖబర్దార్. మరొకసారి బాజిరెడ్డి గోవర్ధన్ గురించి మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే రా ముట్ట, మేము అనుకున్నాం ఒక రోజు ముట్టడిద్దాం, రా రా ఇప్పుడు రా, నువ్వు ఒకే బీఆర్ఎస్ అంటున్నావు కదా, రా మా గోన పక్క కూర్చో, లేకుంటే నేనే కాంగ్రెస్ అను ఏదో కొట్టాను గోడ మీద పిల్లి లెక్క. నేను కాంగ్రెస్ ఇటు కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్ అంటావు, ఇటు స్పీకర్ గారి పరిధిలో ఏమన్నా స్టేట్మెంట్ రాగానే మేము టీఆర్ఎస్ అంటాం. ఏ గోపి లెక్కున్నావు, నువ్వు స్టాండర్డ్ ఉండు, నువ్వు స్టాండర్డ్గా చెయ్యి. మీరు అడగండి ఆయనకు, మేము అడిగిన దాంట్లో అడగండి ఏముంది పొరపాటు, ఏమి నువ్వే పార్టీ సార్ అడుగుతారు ప్రజలు అని అడగరు, అడగచ్చారా ప్రజలు? పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏ పార్టీ అని అడుగుతారు ప్రజలు, బీఆర్ఎస్ఆ కాంగ్రెసా చెప్పమనండి ఆయనకి. ఒకసారి కాంగ్రెస్ అంటే ఒకసారి బీఆర్ఎస్ అంటావు, చెప్పు. నీకు దమ్ము ధైర్యము అన్ని ఉంటే చెప్పు. మా నాయకుడివి, 7 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రివి తెలుగుదేశంలో, రెండోసారి మంత్రి బీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ స్పీకరు, ఇన్ని ఉన్నత పదవులు జిల్లాలు ఎవరు చేయలేదు, నువ్వు చేసినావు. కమాన్ రా, ప్రజలకు చెప్పు, సమాధానం చెప్పండి. రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏమన్నాడు తెలుసా? మీరు ఒక దున్నపోతు కోటేస్తే 2 అంబోతులు వచ్చినాయి అన్నాడు. ఇదే మీటింగ్లో అన్నాడా లేదా? రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఒక్క దున్నపోతుకు మీరు ఓటేస్తే 2 అంబోతులు వచ్చినాయి అన్నాడు. మూడు అంబోతులు వచ్చినాడు. వాస్తవమా కాదా? మళ్ళీ అయిపోయా ఆయనకి ఇవాళ ఆయన భుజం తట్టుకొని నువ్వు ఎంత విలువ ఉంచుకున్నావో పోచారం శ్రీనివాస్ రెడ్డి అని. టీఆర్ఎస్ పార్టీని విడిచిన రోజే కథనమై పతనం స్టార్ట్ అయిపోయింది అక్కడ.